బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి నామం మీ అందరికీ కూడా శుభవందనాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈ దినమందు మరి దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు మనకు ఏర్పాటు చేసిన వాక్య భాగం యెషయా గ్రంథం 66 అధ్యాయం 13 వచనం. ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు అనే మాట. అనేక విషయాల్లో మనం బాధించబడతా ఉంటాం. ఇంటి వారి చేత, ఇరుగు పొరుగు వారి చేతను, స్నేహితుల చేతను, శ్రమల చేతను, శోధనల చేతను, రోగముల చేతను బాధించబడతా ఉంటాం. ఇలాంటప్పుడు మనం ఆదరణ కొరకు నిరీక్షిస్తాం. కానీ ఒకానొక సందర్భాన ఒక సహోదరి బాధపడి మంచం పట్టింది. ఆమె స్నేహితురాలైన ఒక ఆమె ఆమె దగ్గరకు వచ్చి ఆమెను ఆదరించాల్సింది పోయి ఆమెను బాధపరిచే మాటలు ఆమె చెప్తా ఉంది. దానికి ఆమె భయపడిపోయి మరింత మరణాపేక్షతో బాధపడినట్లు తెలియజేయబడింది. ఇలాగున బాధలు ఉండే వాళ్లకు మనం ఆదరించే మాటలే చెప్పాలి, కానీ వాళ్ళని బాధ పెట్టే మాటలు మనం ఎప్పుడు కూడా చెప్పరాదు. ఇలాంటి వాళ్ళు దేనికి సాదృశ్యాలు అయి ఉన్నారంటే, మండే పొయ్యిలోకి క్రోషన్ పోస్తే ఎలా మండుతూ ఉంటారు. బాధలో ఉండే వాళ్ళకి బాధించే విషయాలు చెప్పినప్పుడు కూడా అలాగే ఉంటుందని సత్యాన్ని మీరు గ్రహించాలి. యోబు గ్రంథం 16 అధ్యాయం 1 నుండి 5 వచనాలు మనం చదువుకున్నట్లయితే, యోబు స్నేహితులందరూ కూడా యోబు శ్రమలో ఉన్నప్పుడు ఆదరించే మాటలు చెప్పకపోగా అతన్ని బాధ పెట్టే మాట, భయపెట్టే మాట, నిందించే మాటలు అనటం వల్ల యోబు ఎంతగానో నొచ్చుకొని బాధపడతా ఉన్నారు. మీరు బాధకే కర్తలు కానీ ఆదరణకర్తలు కాదని చెప్పారు. మనం కింద 5 వచనంలో చదువుకున్నట్లయితే భక్తుడైన యోబు ఈ విషయం తన స్నేహితులతో చెప్తా ఉన్నాడు. ఇదే పరిస్థితి మీకు వచ్చి ఉన్నట్లయితే నేను నా మాటల చేత మిమ్మల్ని ఆదరించి ఓదార్చేవాడను అని చెప్తాను. ఇలాగున బాధలో ఉన్న వారిని ఆదరించి ఓదార్చాల్సిందే కానీ వారిని బాధ పెట్టకూడదు అనే సత్యాన్ని మనం గ్రహించాలి. యెషయా గ్రంథం 65 అధ్యాయం 13 వచనంలో, ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను యెరూషలేములో మిమ్మల్ని ఆదరించెదను అని చెప్పి దేవుడు బాధలో ఉన్న వారికి ఈ విషయాన్ని తెలియజేస్తాను. బైబిల్ గ్రంథము మార్తా, మరియా, లాజరు. లాజర్ చనిపోయిన తర్వాత ఎంతోమంది వాళ్ళని ఆదరించారు. కాబట్టి మీ వర్తమానం ద్వారా మీరు దీవించబడ్డారని, బలపరచబడ్డారని నమ్ముతూ దేవుడి చిన్న మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరూ తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవంగల మా తండ్రి, వింటున్న మా ప్రియ బిడ్డలు ఈ వర్తమానం ద్వారా దీవించబడి మేలు పొంద సహాయం చేయండి. వాళ్ళకుంటున్న అనారోగ్యాన్ని తీసివేసి ఆరోగ్య బలం దయచేయండి. మరి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని సహాయం చేయండి. అలాగే టెట్ కొరకు మరి సిద్ధపడి రాస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. మరి వాళ్ళందరూ కూడా ఉత్తీర్ణులు కావాలి. అలాగా డిఎస్సి కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళందరూ కూడా ఉత్తీర్ణులు కావాలి. అలాగా గ్రూప్ 2, గ్రూప్ 1 కొరకు ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు కూడా దర్శిస్తూ వాళ్ళు కూడా అందరూ పాస్ కావాలని ప్రార్థిస్తాం. ఇలా ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేస్తున్న మా ప్రియ బిడ్డలందరూ కూడా మీరు తోడుండి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు, మరి ఇంకా అనేకమైన కార్యక్రమాలు జరుపుకుంటున్న మా ప్రియ బిడ్డలందరికీ మీ తోడు కాపుదల సమృద్ధిగా అనుగ్రహిస్తూ ఈ కార్యక్రమాలను కూడా జయప్రదం చేస్తూ ఇలాంటి బర్త్డేలు, మ్యారేజ్ డేలు, మరి అనేకమైన డేలు జరుపుకోవడానికి కృప చూపమని, దీవించమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.